ఇక్కడికే ఒక రోజునొచ్చాడు కవి వెంకటేశ్వర ప్రసాద్. చిక్కిపోయిన కోలముఖం, నల్లని సర్జికోటు ధరించాడు. సగం మాసిన ధోవతి, తలపై జుట్టెండి కరుకుదేరి చింకిరిగా ఉంది. వయస్సు నలభై దాటింది. ఉద్యోగాశతో వచ్చాడనుకున్నాను. ఏం కావాలి అని అడిగాను. బాబుగారి దర్శనార్థం వచ్చాను. నా పేరు వెంకటేశ్వర ప్రసాద్. స్వస్థలం బీహార్ రాష్ట్రం, పాట్నా జిల్లా, చెకుముకిటోలాలో ఉంటున్నాను. ఇక్కడికి మూడు మైళ్ళ దూరం. ఓ, అయితే ఇక్కడేం పని? బాబుగారు దయచేసి అనుమతిస్తే చెప్తాను. తమ కాలం వ్యర్థం చేయడం లేదు కదా నేను. అప్పుడు అనుకున్నాను, ఇతడు తప్పకుండా ఉద్యోగం కోసమే వచ్చాడని. కానీ మరీ దీనంగా బాబయ్య బాబయ్య అంటూ ప్రాధేయపడకుండా మాట్లాడినందువల్ల నాకు కొంత గౌరవభావం కలిగింది. కూర్చోండి, చాలా దూరం నడిచొచ్చారు ఎండలో అన్నాను. ఇంకో విషయం కూడా గమనించాను. ఇతడి హిందీ స్వచ్ఛంగా ఉంది. ఇటువంటి హిందీ మాట్లాడడం నాకు రాదు. సిపాయిలు, చాకర్లు, పల్లె ప్రజలతోనే నా పనంతా. అందువల్ల పల్లెటూరి యాసతో బెంగాలీ నుడికారం కలిసిపోయి నా హిందీ అదో కలగూరగంప అయింది. ఇటువంటి మర్యాదస్తుల స్వచ్ఛమైన భాష నేనెప్పుడూ వినలేదు. మరింకెలా మాట్లాడగలను? అందువల్ల కొంత జాగ్రత్తగానే మాట్లాడాను. మీరు వచ్చిన ఉద్దేశం అంటే చెప్పండి అన్నాను. మీకు నా కవిత్వం వినిపించడానికి వచ్చాను అని అన్నాడు. నేను తెల్లబోయాను. నాకు కవిత్వం వినిపించడం కోసం ఈ మహారణ్యంలో ఇంత దూరం నడిచొచ్చేశాడు. కవిగాక మరేమిటి? మీరు కవులా? చాలా సంతోషం. మీ కవిత్వం సంతోషంగా వింటాను. కానీ మీకు నా జాడ ఎలా తెలిసింది? ఇదిగో మూడు మైళ్ళ దూరమే మా ఊరు, పర్వతానికి అటువైపున. మా గ్రామంలో అందరూ చెప్పారు, కలకత్తా నుంచి ఒక బెంగాలీ బాబు వచ్చారని, మీకు విద్య పట్ల ఆదరణ ఎక్కువని. ఎందువల్లనంటే మీరు స్వయంగా విద్యావంతులు. కవి ఏమన్నాడంటే, విద్వత్సు సత్కవిర్వాచ లభతే ప్రకాశం ఛాత్రేషు కుట్మల సమం తృణవజ్జడేషు. వెంకటేశ్వర ప్రసాద్ నాకు కవిత్వం వినిపించాడు. ఎవరో రైళ్లల్లో టికెట్ కలెక్టరు, బుకింగ్ క్లర్క్ గురించి, స్టేషన్ మాస్టరు, గార్డు మొదలైన వాళ్ళ పేర్లు చేర్చి ఇంత పొడు కవిత్వం చెప్పేశాడు. కవిత్వం ఒకటో రకం అనిపించలేదు. అయితే అతడి గురించి అన్యాయంగా చెప్పడం నాకు ఇష్టం లేదు. అతడి భాష నాకంతగా అర్థం కాలేదు. నిజం చెప్పాలంటే చాలా వరకు బోధపడలేదు. మధ్య మధ్య ప్రోత్సహించే మాటలు చెప్తూ సమర్థింపుగా ధ్వనులు సంకేతాలు చేస్తూ పోయాను. చాలాసేపు గడిచిపోయింది. వెంకటేశ్వర ప్రసాద్ కవిత్వ పఠనం మాత్రం తెగు తెంపు లేకుండా సాగిపోతుంది.
అతడు లేచే మాట ఉత్తది. రెండు గంటల సేపు వినిపించి వినిపించి తరువాత ఒక్క క్షణం ఆగి చిరునవ్వు నవ్వుతూ అడిగాడు, ఎలా ఉందంటారు అని. భలే బాగుంది అన్నాను. ఇటువంటి కవిత్వం అట్టే వినలేదు. ఏదైనా పత్రిక పంపలేకపోయారా మరి? వెంకటేశ్వర్ విచారభావంతో చెప్పాడు, బాబూ, ఈ దేశంలో నన్ను అందరూ పిచ్చివాడంటారు. కవిత్వం అర్థం చేసుకోగల మనుషులు ఇటువంటి చోట ఉంటారనుకుంటారా? మీకు వినిపించినందుకు ఇవాళ నాకెంతో తృప్తిగా ఉంది. ఇదంతా తెలిసిన వాళ్ళకే వినిపించాలి. అందువల్లనే మీ సంగతి వినగానే అనుకున్నాను ఒకరోజు వీలు చూసుకుని వచ్చి మిమ్మల్ని పట్టుకోవాలని. ఆ రోజుకి ఇంకా సెలవు పుచ్చుకొని వెళ్ళిపోయాడు. కానీ మరునాడే మళ్ళీ సాయంకాలం వచ్చి పీడించనారంభించాడు. తన గ్రామంలో తన ఇంటికి నేను రావాలని. అతని బలవంతం కాదనలేక అతనితో కూడా కాలినడకన బయలుదేరి చెకుముకిటోలా వెళ్ళాను. గ్రామంలో ఇళ్ళన్నీ బాగా ఇరుకుగా అంటిపెట్టుకుని ఉన్నాయి. చిన్న చిన్న పూరిళ్ళు. చాలా ఇళ్లకు ముంగిళ్ళనేవే లేవు. వెంకటేశ్వర ప్రసాద్ నన్ను ఒక మధ్యరకం ఇంట్లోకి తీసుకెళ్ళాడు. ఇంటి ముందు వసారా వీధికి ఆనుకునే ఉంది. అక్కడే ఒక కొయ్య మంచం మీద కూర్చున్నాను. కొద్దిసేపట్లోనే కవిపత్నిని కూడా చూశాను. ఆమె స్వయంగా ఆవడ జొన్న రొట్టి తెచ్చి నేను కూర్చున్న మంచంపైనే ఒకవైపు నుంచింది. కానీ మాట్లాడలేదు. అలా అని ముసుగులాక్కున్నది కాదు. ఇరవై నాలుగు ఇరవై ఐదేళ్ల వయసు ఉంటుంది. ఛాయ అట్టే తెలుపు కాకపోయినా మరీ అంతా తీసిపోలేదు. ముఖంలో శాంతం ఉట్టిపడుతోంది. అట్టే అందమైనవలేకపోయినా కవిపత్ని కురూపా మాత్రం కాదు. దుస్తులు అలంకారాదుల విషయంలో సరళత, ప్రయత్నం లేని ఒక సంస్కారము, శోభ కనబడతాయి. మరొక విషయం గమనించాను. కవిపత్నికి దేహారోగ్యం, పుష్టి విశిష్టంగా ఉన్నాయి. ఎందుకో తెలియదు కానీ ఈ దేశంలో నేను ఎక్కడికి వెళ్ళినా యువతుల ఆరోగ్య పుష్టి మాత్రం బెంగాలీ దేశపు యువతుల్లో కంటే అనేక రెట్లు అధికంగా కనబడింది. లావుగా ఉండరు, అలాగని సన్నము కాదు. పుష్టిగా, చురుకుగా, చలాకీగా ఉంటారు. శరీరంలో మంచి పటుత్వం కనబడుతుంది. ఇంత దేహపటుత్వం బెంగాల్లో కనబడదు. కవిపత్ని కూడా ఇటువంటి ఆరోగ్య పుష్టి కలదే. కొద్దిసేపున్న తర్వాత ఆమె ఒక గిన్నెలో గేదె పెరుగు తెచ్చి మంచంపై ఒక పక్కన పెట్టి వెళ్ళి గుమ్మం దగ్గర తలుపు చాటున నిలబడింది. తలుపు గొళ్ళెం చప్పుడు విని వెంకటేశ్వర ప్రసాద్ లేచి భార్య దగ్గరికి వెళ్ళాడు. మళ్ళీ వెంటనే నవ్వు ముఖంతో వచ్చి అన్నాడు, మీరు మాకు స్నేహితులైనారని నా భార్య అంటోంది. స్నేహితుని చల్లబరచాలి కదా, అందుకని పెరుగులో పిప్పలి, సొంటి, మిరప కూడా కొంచెం ఎక్కువగా కలిపింది.
నేను నవ్వుతూ అన్నాను, అలాగైతే నేనొక్కడే ఎందుకు? అందరికీ కళ్ళలో నీళ్లు ఉరగలవు కాబట్టి మనం ముగ్గురం కలిసే తిందాం ఈ పెరుగు. రండి మరి. తలుపు చాటున ఆమె పక్కున నవ్వింది. నేను ఒక పట్టాను విడిచిపెట్టేవాణ్ణి గాను. పెరుగు ఆమె చేత కూడా తినిపించి మరీ విడిచిపెట్టాను. తరువాత కవిపత్ని ఇంటిలోకి వెళ్ళి ఒక పళ్ళెం తెచ్చి మళ్ళీ మంచం మీదుగా ఒక పక్కగా ఉంచింది. ఈ మారు ఆమె నా ఎదుటినే కుతూహలపూర్వకంగా అంది, బాబుగారికి చెప్పండి, ఈ మాటు ఇంట్లో చేసిన కోవా తింటే గొంతు మంట తగ్గుతుందని. స్త్రీ సహజమైన యాసతో సాగదీస్తూ మాట్లాడే ఈ హిందీ అబ్బా ఎంత సొగసుగా ఉంది. ఈ దేశంలో స్త్రీల హిందీ యాస ఎంతో చక్కగా ఉంటుంది. నేను హిందీ అంత బాగా మాట్లాడలేను. అందువల్లనే మాట్లాడే హిందీ అంటే నాకు ఎంతో ఆకర్షణ. ఉన్నట్టుండి కవితో అన్నాను, దయుంచి ఒకటి రెండు ఖండాలు మీ కవిత్వం చదవండి అని. వెంకటేశ్వర ప్రసాద్ ముఖం ఉత్సాహంతో ఉజ్వలమైంది. ఒక పల్లె ప్రేమగాథ తీసుకుని అతడు ఒక చిన్న కావ్యం రచించాడు. అది చదివి వినిపించాడు. చిన్నదొక కాలువ. ఈ ఒడ్డున ఇటు తరుణ వయస్కుడైన ఒక చిన్నవాడు కూర్చుని జొన్న చేలకు కాపలాగాస్తూ ఉంటాడు. అవతలి గట్టున అటు ఒక చిన్నది కుండ చంకన పెట్టుకుని నీళ్ల కోసం నిత్యం వస్తుంది. చిన్నది ఎంతో అందమైందని చిన్నవాడు అనుకుంటాడు. ఇంకొక వైపుకు ముఖం తిప్పుకుని ఈలపాట పాడతాడు. ఆవులను గొర్రెలను అదిలిస్తూ మధ్య మధ్య ఆ వంక చూస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు ఇద్దరి చూపులు కలిసేవి. సిగ్గుతో ముఖం ఎర్రబడి ఆమె చూపులు దించివేసేది. ఇంటికి తిరిగొచ్చి ఆమె ఊసే తలపోస్తూ ఉండేవాడు. ఇలా ఎన్నో రోజులు గడిచిపోయాయి. తర్వాత ఒక రోజున ఆమె రాలేదు. మర్నాడు రాలేదు. రోజులు, వారాలు, మాసాలు గడిచిపోయాయి. తరువాత అతడు దేశం విడిచి వెళ్ళిపోయి ఇంకొక చోట చాకిరీలో చేరవలసి వచ్చింది. అట్లా చాలా కాలం గడిచిపోయింది. కానీ ఆ చిన్నవాడు ఆ నది ఒడ్డున రూపసి అయిన ఆ బాలికను నేటికీ మరువనే లేదు. నన్ను నా డేరా దగ్గర విడిచిపెట్టి రావాలని వచ్చే సమయంలో వెంకటేశ్వర్ నాకొక పెద్ద వటవృక్షాన్ని చేత్తో చూపించి చెప్పాడు. అదిగో ఆ కనబడే చెట్టు చూశారు, దాని కిందే అప్పుడు సభ జరిగింది. అనేక మంది కవులొచ్చి కవిత వినిపించారు. ఈ దేశంలో దాన్ని ముషాయిరా అంటారు. నాకు ఆహ్వానం వచ్చింది. నా కవిత్వం విని పాట్నా ఈశ్వర్ ప్రసాద్ దూబే, మీకు తెలుసా ఈశ్వర్ ప్రసాద్ దూబే? బాగా తెలిసినవాడండి. దూత అనే పత్రిక సంపాదకుడు, సాక్షాత్తు గొప్ప కవి కూడా. నన్నెంతో మెచ్చుకున్నారు. వెంకటేశ్వర ప్రసాద్ జీవితంలో కవిత్వం చదివి వినిపించాలంటూ వచ్చిన ఆహ్వానం అదొక్కటే. ఆ రోజు అతని జీవితంలో చిరస్మరణీయమైన రోజు. అంత గొప్ప సన్మానం అతడికి మరెన్నడూ జరగలేదు.